Hi friends, welcome to Raju volunteer info channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వైస్సార్ cheyutha సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫర్దర్గా మనకి పేమెంట్ స్టేటస్ అనేది సిటిజనే చెక్ చేసుకునే విధంగా మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి, ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి. ఇప్పుడు ప్రజెంట్గా మనకి ఇప్పుడిప్పుడే అమౌంట్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి సో మనకి సిటిజన్ సంబంధించి ఇంకా లింక్ అనేది ప్రొవైడ్ చేయలేదు. సో ప్రజెంట్గా మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ డిజిటల్ అసిస్టెంట్ కానీ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా వైస్సార్ cheyutha సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈరోజు ఉదయం పదకొండున్నరకు అయితే మనకి శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ అయితే అనకాపల్లి జిల్లాలోని వైస్సార్ cheyutha సంబంధించి మనకి బటన్ అయితే నొక్కడం జరిగిందండి. సో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అయితే వారి యొక్క ఖాతాకైతే జమ చేయడం అయితే జరిగింది. సో అమౌంట్ పడిందా లేదా, పేమెంట్ స్టేటస్ ఏ విధంగా ఉంది, ఎలా ఉందని చెప్పేసి ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ప్రజెంట్గా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో మాత్రమే మీకు చెక్ చేసి చూపిస్తాను. ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో మనకి లింక్ ప్రొవైడ్ చేసిన వెంటనే ఫర్దర్గా సిటిజనే మీ యొక్క మొబైల్లో తెలుసుకునే విధంగా మీకు వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ కానీ అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క ఎన్పిఎం పోర్టల్లో మనం చెక్ చేసుకోవచ్చండి. సో నేను ప్రజెంట్గా మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్ అయితే నేను ఓపెన్ చేయడం జరిగిందండి. వారి యొక్క పర్మిషన్ ద్వారా నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇక్కడ మనకి లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ అలాగే మనకి టర్క్ అప్లికేషన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మరొక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది, టర్క్ అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి. సో టర్క్ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇక్కడ మనకి సో ఇక్కడ చూడండి, ఏదైతే మనకు స్కీమ్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ప్రజెంట్గా మనకి వైస్సార్ cheyutha సంబంధించి ఇప్పుడు అమౌంట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి నేను వైస్సార్ cheyuthaని సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో వైస్సార్ cheyutha సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి పేమెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో ఫర్దర్గా మీకు నెక్స్ట్ వీడియోలో సిటిజన్ చెక్ చేసుకునే విధంగా మీకు మీ యొక్క మొబైల్ అని ఏ విధంగా వాళ్ళ యొక్క పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలని చెప్పేసి మీకు వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్గా మనకి ఇప్పుడే అప్డేట్ చేశారు కాబట్టి సో ఇంకా లింక్ అనేది ప్రొవైడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను వెల్ఫేర్ అలాగే డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క సచివాలయంలో ఉన్నటువంటి వారి యొక్క లాగిన్లో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో వారి యొక్క పర్మిషన్ ద్వారా నేను ఇక్కడ చూపిస్తున్నాను అండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్స్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే వారికి సంబంధించి వారి యొక్క డీటెయిల్స్ అనేది మనకి basic details, application details, payment details అని ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి డిస్టిక్ అనేది రావడం జరుగుతుంది. సో అలాగే డిస్టిక్, మండలము, అలాగే సెక్రటరీ కోడ్, సో మన మన యొక్క సెక్రటరీ అలాగే ఈ విధంగా సో మొత్తం రావడం జరుగుతుంది. సో బెనిఫిషరీ ఎవరు అని చెప్పేసి వారి యొక్క మొబైల్ నెంబరు, అలాగే ఇక్కడ మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది ఇక్కడ చూడండి. సో మనకి అప్లికేషన్ నెంబర్ అయితే రావడం ఉంది. సో మనకి అప్లికేషన్ డేట్ అనేది ఆగస్ట్ పదహైదున రెండు వేల ఇరవై మూడు అప్రూవ్ అవడం జరిగింది. సో పేమెంట్ డీటెయిల్స్ అనేది ఇంకా మనకి అప్డేట్ చేయలేదు, ఎందుకంటే ప్రజెంట్గా ఇప్పుడే మనకి అప్డేట్ చేశారు కాబట్టి, అంటే అమౌంట్ అనేది ఇప్పుడే రిలీజ్ చేశారు కాబట్టి సో మినిమం మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నా మనకి యాక్టివేట్ కావడానికి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్గా మనం ఇప్పుడు చెక్ చేసినటువంటి లాగిన్లో కాకుండా సిటిజన్ లాగిన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.